బాబు దగ్గర నుంచి బర్త్డే మురళి అన్న, గాడ్ బ్లెస్ you. అంతమందికి సవరణ.
మీరు ఉన్నారు కదా ఇద్దరు, ముంగడ పంపి. అరే నీకు చెప్తే అర్థం కాదారా భయ్, లైన్లో రాపో.
కౌటిక విఠల్ భారతీయ జీవిత బీమా సంస్థలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ సలహాదారుగా సేవలు అందిస్తున్నాను. ఈ సేవలు గత నలభై సంవత్సరములుగా ఎల్ఐసి ఏజెంట్గా అందిస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఈ రోజు నా విలువైన పాలసీదారుడు మానేపల్లి మురళీకృష్ణ, ఎవరైతే స్వర్ణగిరి దేవాలయము వెంకటేశ్వర స్వామి దేవాలయం యొక్క యజమాని మరియు నిర్మాణకర్త ఉన్నారో వారిది పుట్టినరోజు ఈ రోజు కావడము మేము ఒక గర్వంగా భావిస్తున్నాము. మరి వారి బర్త్డేను ఇవాళ మేము సెలబ్రేట్ చేయాలనుకున్న సదుద్దేశంతో మా కుటుంబ సభ్యులమంతా విచ్చేసి ఈరోజు వారి బర్త్డేను బసవతారకం హాస్పిటల్ వద్ద బాధితులకు అన్నదాత సుఖీభవ అనే పద్ధతిగా మరి అన్నాన్ని ప్రసాదించే, అన్నాన్ని వితరణ చేసే విధంగా ప్రతి ఒక్కరికి అన్నదానం చేసుకుంటూ ఈ రోజు ఒక వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడాను అన్నాన్ని భుజించి ఎంతో తృప్తిగా ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడాను మనం పెట్టే భోజనం చాలా తృప్తికరంగా ఉందని చెప్పేసి భావిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ రోజు ఈ బర్త్డే జరుపుకుంటున్న మానేపల్లి మురళీకృష్ణ గారికి మానేపల్లి మురళీకృష్ణ గారికి ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వారి సమీప బంధువైన బుక్క శ్రీనివాస్ గారు రావడం అనేది చాలా విశేషంగా భావిస్తున్నాము. బుక్క శ్రీనివాస్ గారు విచ్చేయడమే కాకుండా మానేపల్లి మురళీకృష్ణ గారి పేరు మీద బర్త్డే కేక్ ను కట్ చేయడమే కాకుండా మరి రిబ్బన్ కూడా కట్ చేసి వాళ్ళ ముఖ్య అతిథిగా వ్యవహరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సందర్భంగా నేను నా కుటుంబ సభ్యుల తరఫున, అందరి తరఫున నేను మా మానేపల్లి మురళీకృష్ణ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ భగవంతుడు వెంకటేశ్వర స్వామి వారికి నిండు నూరేళ్లు ప్రసాదించి అందరికీ ఇలాగే సేవ చేసే కార్యక్రమాన్ని ప్రసాదించాలని నేను భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.